రాబోయే బై ఎలక్షన్స్లో ఈ జూబ్లీహిల్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు చూసుకుంటేనేమో బీఆర్ఎస్ పార్టీ నుంచి maganti gopinath వాళ్ళ వైఫ్ మాగంటి సునీత గారు నిలబడుతున్నారు, ఇప్పుడు సీట్ ఇచ్చారు. అలాగే మరి కాంగ్రెస్ పార్టీ చూసుకుని naveen yadav గారు, అలాగే ఇంకో రెండు పేర్లు వినిపిస్తున్నాయి. మరి బీజేపీ పార్టీ ముగ్గురు ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
ఎవరు గెలిచేదంటే కాకపోతే టీఆర్ఎస్ అన్న గెలవచ్చు, లేదంటే కాంగ్రెస్ అన్న, ఇవి రెండే టక్కపారు ఉన్నాయి. కాకపోతే వీళ్ళిద్దరు క్యాండిడేట్లల్లా ఎవరు మంచి నిరూపించుకుంటే వాళ్ళు వచ్చేటట్టు కనబడుతుంది. పబ్లిక్ ఇంకా తిరగలేదు, వాళ్ళు పబ్లిక్ ఇంకా సర్వే చేయలేదు. ఈ కాంగ్రెస్ వాళ్ళైనా టీఆర్ఎస్ సర్వే చేయలేదు, అవునా కదా? సర్వే చేయాలి, ఇంటింటి సర్వే చేయాలి. రోడ్లు ఏం ఖరాబ్ అయినాయి, గల్లీలు ఏం ఖరాబ్ అయినాయి, డ్రైనేజీలు ఎక్కడ ఆగిపోతున్నాయి, ఇప్పుడు అక్కడక్కడ నీళ్ళు ఆగుతున్నాయి. శ్రీరామ్ నగర్ మొదలు పెడితే ఆ రెండు బొమ్మల దాకా రోడ్ బాగలేదు. వానసేం పడితే బండి తిరగరాక వచ్చింది. అసలు ఎవరు తిరిగేటోడు దిక్కులేడు. అది తిరగాలి, లైటింగ్ లేదా అని పబ్లిక్లో వచ్చే క్యాండిడేట్ ఇప్పుడు ముగ్గురు నలుగురు ఇలా పడ్డ ఎవరు లేరు. పబ్లిక్లో రావాలి. ఇగో బ్రదర్ మీరు ఏంటి ఏం మీకేమి రోడ్లు బాగున్నాయి, ఇంటి పరిస్థితి కాదు, రోడ్డు పరిస్థితి వాళ్ళు చేయాలి కదా. ఇప్పుడు ఆయన లేడు, ఇప్పుడు వీళ్ళు వస్తున్నారు. కాకపోతే ఈ ఏరియా సర్వే చేయాలి. నేను చెప్తాను కదా, శ్రీరామ్ నగర్ ఆటో స్టాండ్ మొదలుకొని రెండు బొమ్మల దాకా రోడ్ అస్సలు బాగలేదు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సార్, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏమో గోపీనాథ్ వాళ్ళ వైఫ్ మాగంటి సునీత గారు, అలాగే కాంగ్రెస్ నుంచి ఏమో naveen yadav అంటున్నారు. ఎవరు గెలిచే అవకాశం ఉందా?
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచేటట్టు ఉంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మంచి పథకాలు కూడా ఇచ్చారు, నడుస్తున్నాయి. నేనే పథకంలో ఫ్రీ కరెంట్ యూజ్ చేస్తున్నాను. ఇట్లా బాగుంది వాళ్ళది. కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి, నా అభిప్రాయం అది ఉంది.
కాంగ్రెస్ వస్తే ఇక్కడ జూబ్లీ హిల్స్ కూడా మంచి అభివృద్ధి జరుగుతుందని భావిస్తున్నారా?
ఉంటుంది, జరుగుతుంది అభివృద్ధి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నామంటే, కాంగ్రెస్ వచ్చిందంటే వాళ్ళు పథకాలు ఎట్లయితే అమలు పరిచారో ఇక డెవలప్మెంట్ కూడా అమల్లో చేస్తారని మంచిగా నమ్మకం ఉందన్నమాట.
అలా అంటే మరి గతంలో 3 సార్లు ఇక్కడ maganti gopinath గారు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. వారు అభివృద్ధి పరంగా చెప్పుకోవాలంటే ఎలా ఉందంటారు సార్?
ఆ maganti gopinath కూడా చాలా మంచి ఎమ్మెల్యే, చాలా మంచిగా పబ్లిక్కి హెల్ప్ అయ్యింది. పెన్షన్స్ కూడా ఇచ్చారు మా వాళ్ళకు, ఇంకానేమో పథకాలు కూడా ఇచ్చారు. Is the best MLA. ఇప్పుడు వాళ్ళ వైఫ్ నుంచింది కాబట్టి వాళ్ళ వైఫ్ అభిప్రాయం మనకు తెలియదు కాబట్టి నేను దాని గురించి ఎక్కువ చెప్పలేను. నేనైతే కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్నా, నేను నా తరఫు.
ఇప్పుడు రాబోయే బై ఎలక్షన్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ బీజేపీ పార్టీ నుంచి ఎవరు గెలిచే అవకాశం ఉంది?
క్యాండిడేట్కి పట్టి ఉందండి. క్యాండిడేట్ ఎవరు ఉన్నారు కాంగ్రెస్తోని, బీఆర్ఎస్తోని మీరు సునీత అంటున్నారు, బీజేపీతోని ఎవరు ఉన్నారు?
అంటే పార్టీ పరంగా లేదు, క్యాండిడేట్ బట్టి ఉందంట.
మాకంటే క్యాండిడేట్ బట్టి ఉంది. ప్లస్ పార్టీ అంటే రూలింగ్లో కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ వస్తే మంచిది, పనులు కూడా అవుతాయి మాకు, అండ్ డెవలప్మెంట్ అవుతాయి.
డెవలప్మెంట్ మంచి.
ఇంకా అంటే ఇక్కడ లోకల్ ఉన్న మనిషి మన naveen yadav, ఆయనకు టికెట్ ఇస్తే ఎట్లైనా గెలిపిస్తాం, గెలిపించి ఆయనకు అసెంబ్లీకి పంపిస్తాం. 100% షూర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది.
కాంగ్రెస్ పార్టీ వస్తుంది.
కాంగ్రెస్ పార్టీ వస్తే టీఆర్ఎస్ కంటే బెటర్ పరిపాలన అంటే కాంగ్రెస్. టీఆర్ఎస్ అంటే వాళ్ళ లీడర్కి వాళ్ళ కార్యకర్తలకి చూస్తుండే. కాంగ్రెస్ అంటే ప్రజలకు ఉన్నమాట, ప్రజల కోసం ఉండే పార్టీ. 10 సంవత్సరాల్లో రేషన్ కార్డు లేకుండే, వచ్చి 2 సంవత్సరాలు అయింది, అందరికీ రేషన్ కార్డులు వస్తున్నాయి. దీనికంటే పెద్ద పని ఏం కావాలా? కరెంట్ ఫ్రీ ఉంది, మొత్తం చెప్తే చాలా ఉన్నాయి. కాంగ్రెస్ వస్తే మాకు మంచిది, బెస్ట్ గవర్నమెంట్ అంతే.
మరి ఇప్పటివరకు చూసుకుంటే ఇక్కడ 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు కదా, వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉందంటారు సార్ ఇక్కడ?
వాళ్ళ డెవలప్మెంట్ ఏం లేదండి, వాళ్ళ కార్యకర్తకే వాళ్ళ లీడర్కే డెవలప్మెంట్, ప్రజలకి ఏం లేదు. ప్రజలకి ఖాళీ భయపడే వాళ్ళు, ఇల్లు కడితే కబ్జా వాళ్ళగా డబ్బుల కోసం అది. ఇప్పుడు కాంగ్రెస్ అంటే ప్రజలకు ఉన్నమాట, ఎందుకంటే అన్నీ ఫ్రీ ఉన్నాయి. ఏం ఫ్రీ లేదు చెప్పండి మీరు? బస్ ఫ్రీ ఉంది, సన్న బియ్యం ఇస్తున్నారు, కొత్త రేషన్ కార్డు అయిపోయింది, ఆరోగ్యశ్రీ అయిపోయింది, ఎన్ని కరెంట్ ఫ్రీ అయిపోయింది, ఎన్నో పనులు ఉన్నాయి ఇంకా ఇచ్చేది. ఇప్పుడు టైలరింగ్కి మిషన్లు కూడా ఇస్తున్నారు. ఇంకా రేవంత్ రెడ్డి ఇంకా బాగా చేస్తారని మాకు నమ్మకం ఉంది.
ఇప్పుడు ఇక్కడ జూబ్లీ హిల్స్లో రాబోయే ఎలక్షన్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత గారా, లేకపోతే కాంగ్రెస్ లేదా బీజేపీనా?
మాగంటి సునీత గారు, బీఆర్ఎస్. ఆయన ఇక్కడ అంతా మంచిగా చేసిండు. maganti gopinath బోరబండ అంటే ఆయనే. ఇక్కడ ఎలక్షన్లో ఎప్పుడు నిలబడ్డా ఆయన వస్తాడు. వాళ్ళ భార్యనే పక్క పక్క వస్తుంది.
ఎందుకని మంచి డెవలప్మెంట్ మళ్ళీ వాళ్ళు వస్తే మంచి డెవలప్మెంట్ జరుగుతుంది అంటారా?
అవును. అవునవును, వాళ్ళు వస్తే మంచి డెవలప్మెంట్.
తెలంగాణ వస్తేనే మాకు మంచిగా జరుగుతుంది. ఈ కాంగ్రెస్ వచ్చినప్పుడల్లా మేము నాశనం కావడమే. ఇప్పుడు కాదు, నాకు తెలివి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను.
ఈ రోడ్ల మీద అమ్ముకుంటాడు కూడా బతకనిస్తలేరు. రోజు వచ్చి దమ్ దమ్ చేస్తుర్రు, తీసే తీసే అని.
తెలంగాణ వచ్చినప్పుడు ఆయన ఉన్న రోజులు మాకు ఏ ఆపద లేదు. ఏ రోడ్డు మీద బతికినా, ఏడ పని చేసుకున్నా దేనికి ఇబ్బంది లేదు మాకు. ఈ కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి నాశనం అవుతున్నాం.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఇప్పుడు బై ఎలక్షన్స్ చేపడుతారు కదా సార్, ఎవరు గెలుస్తారంటారు? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, లేకుంటే బీజేపీనా?
ఫైట్ అంటే ముగ్గురు మధ్యలో ఉంది. కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ మధ్యలో ఉంది. ఇప్పుడు చూడాలి ఏ పార్టీ ఎవరికి అవకాశం ఎక్కువ ఉంటే ఆ పార్టీ గెలుస్తుంది.
అంతే. అంటే ఇక్కడ అభివృద్ధి పరంగా చెప్పుకోవాలంటే ఎలా చేశారంటారు సార్? ఇప్పుడు బీఆర్ఎస్ పోయినసారి బీఆర్ఎస్ ఉంది కదా, అభివృద్ధి ఏ విధంగా ఉంది డెవలప్మెంట్?
అభివృద్ధి అంటే గతంలో kcr పాలించిన 2014 తర్వాత అన్నీ మొత్తం లూటీ చేసి అన్నీ చేసి కేటీఆర్ కానీ, కవిత కానీ, హరీష్ రావు కానీ అన్నీ లూటీ చేసి 10 సంవత్సరాలు దోసుకున్నారు. ఇప్పుడు అన్ని చిట్టాలు బయటికి వస్తున్నాయి. రేవంత్ రెడ్డి మొత్తం బయటికి తీస్తుండు. ఇప్పుడు గతంలో ఈడ పని కావాలంటే కొన్ని పనులు అయినాయి, కొన్ని పనులు కాలే. ఇప్పుడు జనాలు ఏంటంటే ఒకసారి కాంగ్రెస్ కూడా అధికారంలో ఉంది, కాంగ్రెస్కి ఒకసారి అవకాశం ఇద్దాం. ఇక్కడ నుంచి ఎమ్మెల్యే అయినటువంటి అభ్యర్థి ఎవరైనా క్యాండిడేట్ అవుతాడు, అలా మంత్రి అవుతాడు క్యాబినెట్లో, అని అవకాశం ఇద్దామని ఒక కాంగ్రెస్ ఒక అది దాన్ని ఒక కాంగ్రెస్కి ఇద్దామని ఆలోచిస్తున్నాం.
ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో ఇక్కడ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ జరగబోతున్నాయి కదా సార్, ఎవరు గెలుస్తారంటారు? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీనా?
ఇప్పుడు ఊపు చూస్తే అధికారంలో కాంగ్రెస్ ఉంది కనుక ఊపు దానికి రావచ్చేమో అనుకుంటున్నాం. అది అంతే.
అంతే అంటారు. మరి అభివృద్ధి పరంగా చూసుకోవాలంటే ఎలా ఉందంటారు సార్?
అన్నీ బాగానే ఉన్నాయి కానీ వీళ్ళు వచ్చే కూడా బాగానే ఉంది కానీ అధికారంలో ఉంది కనుక అధికారం పార్టీ కదా నగ్గిద్ది. అది అంతే.
అంతే అంటారు. మరి గతంలో 3 సార్లు
kcr కూడా బాగానే చేశాడు
అంతే కదా సార్. మొన్న ఇప్పుడు ఉన్నటువంటి maganti gopinath గారు 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు కదా, అభివృద్ధి పరంగా చూసుకొని జూబ్లీ హిల్స్ ఎలా ఉందంటారు?
ఆయన. అప్పుడు అధికారం ఆయన ఉన్నాడు కానీ బాగుంది. ఇప్పుడు ఆయన లేడు కనుక మరి ఆ పరిపాలన ఎలా అనేది ఎవరికి ఎమ్మెల్యే ఇప్పుడు ఎవరికి తగ్గుతారన్నది తెలియాలి కదా, పెద్దలకు తెలియాలి. ఇంకా అది గోపీనాథ్ ఉన్నప్పుడైతే ఆయన మనిషిని బట్టే కదా ఓటేసింది.
అంతే అంటారు. జూబ్లీ హిల్స్లో ఇప్పుడు జరగబోయే బై ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? బీఆర్ఎస్, బీజేపీనా, కాంగ్రెస్?
ఏదో ఆకతాయిగా చెప్పడం కాదు. ఈసారి ఆరేక్ దక్కా బీజేపీ ఆయేగా అన్నట్టు బీజేపీకి అవకాశాలు మెండుగా ఉన్నాయి. బీజేపీ గెలుస్తుందని మనకు ఒక గట్టి నమ్మకం.
ఇక్కడ ఎవరు వచ్చే అవకాశం ఉంది సార్ బీజేపీ క్యాండిడేట్గా మరి?
అస్పైరింగ్ అనేది చాలా మంది ఉంటారు కానీ అది పార్టీ నిర్ణయం ఇస్తుంది, నేను చెప్పలేని పరిస్థితి అది. పార్టీ ఎక్కడ ఎవరిని ఎప్పుడు పెడుతుందని మాకు తెలియదు. అన్ని పాయింట్స్ చూసుకొని వాళ్ళు పార్టీ వాళ్ళు నిర్ణయించడం జరుగుతుంది.
అంతే.
దాన్ని మనం చెప్పలేము ఎవరికి వస్తుంది అనేది. అంటే బీజేపీ ఒక నిర్ణయం మొత్తం కూడా అందరు చూస్తూ ఉంటారు. మా రాష్ట్ర నాయకులు ఉన్నారు, దేశ నాయకులు ఉన్నారు, వీళ్ళందరూ ఒక రిపోర్ట్ ఉంటుంది, సర్వే రిపోర్టు, దాన్ని బట్టి ఇస్తారు. నాకు కూడా ఇవ్వచ్చు అవకాశం, చెప్పలేము.
ఓకే సార్.
అలా ఇద్దరు ముగ్గురు ఉన్నారు అవకాశవాదులు, ఆస్పైరింగ్ ఉంటారు కదా అవకాశవాదులు.
అవును సార్.
అట్లా అని చెప్పేసి లంకాల దీపక్ రెడ్డి గారు, కీర్తి రెడ్డి గారు, తర్వాత పద్మ వీరపనేని గారు, అట్లూరు రామకృష్ణ గారు, తర్వాత ఇంకేమి వీళ్ళు ఇంకా చాలా మంది ఇలా పేర్లు చెప్పుకుంటూ పోతే అందరూ అవకాశవాదులే. ఎవరికన్నా ఇవ్వచ్చు, చెప్పలేము అది ఎవరికి ఇస్తారు.
maganti gopinath గారు ఇక్కడ 3 సార్లు ఎమ్మెల్యే గెలిచి ఇక్కడ అభివృద్ధి ఎలా ఉందంటారు సార్ మరి?
అభివృద్ధి పరంగా అభివృద్ధి అనేది దేవుడు ఎరుగు. 3 పర్యాయాలు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉంటే నాతో పాటు ఇప్పుడు రాండి, నాతో పాటు ఇప్పుడు రాండి, నేను అడుగుతాను. ఇప్పుడు ఇక్కడ jubilee hills mla ఎవరండి అంటే ఎవరు చెప్పలేని వైన్యం అది, ఎవరు చెప్పలేరు. jubilee hills mla ఎవరు అంటే మేము పొలిటికల్లో తిరుగుతుంటాం కాబట్టి మాకు తెలుస్తుంది ఎవరు ఎమ్మెల్యే ఉన్నారు, ఏం పని చేస్తున్నారో తెలుస్తుంది. అడుగుదాం, నార్మల్ ఒక లేమన్ అడుగుదాం మనం. అప్పుడెప్పుడో పి జనార్దన్ రెడ్డి చేసిన వర్క్స్ ఇప్పుడు కూడా ఫ్రమ్ అదేమంటారు రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. అలాంటిది ఎందుకు రిఫ్లెక్ట్ చేయలేకపోయారు? ఇది పార్టీ విషయంగా అంటే నేను ఒక సోషల్ ఆస్పెక్ట్ ప్రకారము ఒక సోషల్ రిప్రజెంటేటివ్ అయినప్పుడు ఆయన చూసుకోవాలి. ఎవరు jubilee hills mla అంటే ఇప్పటి వరకు కూడా ఆయన పేరు రాదే.
इधर इलेक्शंस आएंगे ना sir, Jubilee Hills by elections, कौन कौन जीतेगा सर, कांग्रेस, बीआरएस और बीजेपी?
तो अभी डिक्लेयर नहीं होने से पहले कैसा बोल सकते भैया? हाँ, ఇంకా డిక్లేర్ కాలేదు కదా, ఎట్లా చెప్తాం మనం?
అంటే ఇప్పుడైతే కాంగ్రెస్ లో నుంచి అయితే naveen yadav గారు అంటున్నారు, ఇంకో ఇద్దరు ముగ్గురు పేర్లు వినిపిస్తున్నారు అట్లా. అంటే
క్యాండిడేట్ని బట్టి ఉందన్న, అంతే.
పార్టీని బట్టి లేదంటారు.
పార్టీ పట్టి లేదు. పార్టీ అంటే ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కదా, ఎట్లన్నా కాంగ్రెస్ గెలుస్తుంది,
కాంగ్రెస్ గెలుస్తారు.
కాంగ్రెసే గెలుస్తుంది.
naveen yadav గారు.
అంటే టికెట్ ఎవరికి ఇస్తారు? ఇయ్యలేదు కదా ఇంకా.
ఇంకా చెప్పలేదు.
ఇప్పుడు ఇయ్యలేదు కదా, డిక్లేర్ చేయలేదు కదా.
ఎవరికి ఇచ్చినా కాంగ్రెస్ గెలుస్తుంది.
ఎవరికి ఇచ్చినా కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెస్ వస్తేనే మంచి అభివృద్ధి జరుగుతుంది అంటారా?
మళ్ళా kcr ఏం చేసిండన్న? వాళ్ళు బిడ్డ కేటీఆర్, కవిత మొత్తం వాళ్ళు చుట్టాలే చేస్తారు కదా, వాళ్ళ చుట్టాలే చేసుకున్నారు. ఎవరైనా ఉన్నారా? వాళ్ళ మీద నడుస్తుంది కదా. ఏం చేస్తున్నారు? ఎంత స్కామ్ చేసింది కవిత, లిక్కర్ ఇష్టాంలో పోయింది. మళ్ళీ కాళేశ్వరంలో kcr పోతున్నాడు, మళ్ళీ కేటీఆర్ ఉన్నారు, మొత్తం నడుస్తుంది కదా స్కామ్. వాళ్ళు ఏం జనానికి ఏం చేస్తారో తెలుసు? మొత్తం జనానికి పైసా తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర ఏముంది ఇంతకుముందు? మొత్తం 10 సార్లు 10 సంవత్సరం సీఎం చేసి మొత్తం అయిపోయింది పని, దోచుకున్నారు.
దోచుకున్నారు.
అదే చేశాను కదా అన్న. ఏమైనా చేశారా చెప్పండి?
మరి గతంలో ఇక్కడ 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన maganti gopinath గారి వర్క్ ఎలా ఉంది, డెవలప్మెంట్?
గోపీనాథ్ ఫస్ట్ టీడీపీ, మళ్ళా టీడీపీ వచ్చినాక టీఆర్ఎస్లో వెళ్ళిపోయింది ఆయన. టీఆర్ఎస్లో వెళ్ళిపోయింది, పోయినాక అదే జరిగింది. మళ్ళా గోపీనాథ్ ఉంటే అది వేరే సిస్టమేటిక్ వాళ్ళది వేరేది ఉంది, ఆయన ఎట్లా చేసుకుంటారో అట్లా చేసుకున్నాడు. కానీ మళ్ళీ గోపీనాథ్ ఉన్నది కానీ వాళ్ళ అజరుద్దీన్ ఎంత ఒకటి తెచ్చిండు? 64,000 తెచ్చిండు, అంతే కదా అన్న. మళ్ళా కాంగ్రెస్ది క్యాండిడేట్ లేదు కదా, ఈయన 15 years నుంచి 3 టైం గెలిచింది కదా. గెలిచిన తర్వాత కూడా కాంగ్రెస్కి ఇస్తే ఎంత ఓటు తెచ్చిండు అజరుద్దీన్? 64,000 తెచ్చిండు. మళ్ళీ అది ఏం చెప్తారు మీరు? గోపీనాథ్ ఉన్నాడు కానీ మళ్ళీ ఇంత ఓటు ఎట్లా వచ్చింది ఆయనకి? ఆయనకి 1,00,000 మెజారిటీ రావాలి అప్పుడు గోపీనాథ్. 10,000తో ఏమో గెలిచిండు ఆయన, అంతే అంతే కదా.
అంతే 75.
సో పబ్లిక్లో కాంగ్రెస్ది అవేర్నెస్ ఉంది కదా, కాంగ్రెస్ అది ఉంది. మళ్ళీ ప్లస్ ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కదా అన్న, ఎట్లయినా కాంగ్రెస్ గెలుస్తుంది. ఎక్కడైనా చూడు, ఎవరు ప్రభుత్వం ఉంటే అదే గెలుస్తుంది అన్న. మళ్ళీ రేవంత్ రెడ్డి అది 2500 రూపాయలు లేడీస్కి ఇస్తున్నారంట. మళ్ళీ ఇప్పుడు స్కీమ్ ఏమేమో స్టార్ట్ చేస్తున్నారు. దసరాకి 15,000 నేను ఇస్తానంట, చీరలతో సహా అది కూడా ఇస్తారంట. చూడండి మళ్ళీ స్కీమ్ తెస్తున్నారు కదా, ఇచ్చినాక మళ్ళీ డెవలప్మెంట్ ఏదైనా అంటే అయిపోతుంది అంతే.
సరే.
బీఆర్ఎస్ది అంటే బీఆర్ఎస్ది ఇప్పుడు ఆయన లేడీస్కి ఇస్తారు చెప్పరు, వాళ్ళ భార్యకి ఇస్తే ఎవరు ఓటు వేయరన్న, చూసుకోండి.
Thank you sir. ఇప్పుడు రాబోయే ఇక్కడ Jubilee Hills బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా సార్, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటే మాగంటి సునీత గారు, వైఫ్ ఆఫ్ maganti gopinath గారు నిలబడుతున్నారు. అలాగే మరి కాంగ్రెస్ నుంచి naveen yadav గారు, అలాగే ఇంకో 2-3 పేర్లు వినిపిస్తున్నాయి. మరి బీజేపీ ముగ్గురు ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
naveen yadav గెలిచే అవకాశం.
ఎందుకు, ఏ విధంగా?
రెండు సార్లు ఆయన గెలిచి నిలబడి ఓడిపోయాడు కాబట్టి ఈసారి ఛాన్స్ ఇస్తాం.
సార్ ఛాన్సెస్ అంటే ఇప్పుడు ఇక్కడ naveen yadav గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిస్తే మంచి అభివృద్ధి జరుగుతుందని భావిస్తున్నారు?
జరుగుతుంది.
ఏ విధంగా?
యంగ్ లీడరు, మంచి మంచి లీడరు వచ్చే అవకాశం ఉన్నది గ్యాప్.
ప్రజానాయకులు అంటారా? ఏదైనా సమస్య ఉంటే వచ్చి పరిశీలించడం ఇలాంటి
ప్రజానాయకుడే.
అలాగే మరి గతంలో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి maganti gopinath గారు చేసిన అభివృద్ధి ఏ విధంగా చెప్పాలంటారు?
ఏం డెవలప్ ఉంది ఇదంతా? అక్కడ చేసిండు, జూబ్లీహిల్స్ ఆ సైడ్ చేసిండు, ఇక్కడ అంతా ఏం డెవలప్ లేదు.
నమస్తే సార్, మీ పేరు సార్?
చెప్పండి. ఖాదర్వలి.
ఏం చేస్తుంటారు సార్?
నేను ఇదే ఫ్రూట్స్ వ్యాపారం చేస్తుంటాను. చెప్పండి.
ఇప్పుడు ఇక్కడ జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్ చేపడతారు కదా సార్, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీనా?
ఎవరు అనేది చెప్పలేమండి కరెక్ట్గా, ఎందుకంటే పోటా పోటీగా ఉంది. అది
ఏ విధంగా అంటారు?
అంతా రెండు పోటా పోటీగా ఉంది. నువ్వా నేను అనుకుంటాను చూస్తున్నారు. అది ఆయన అడగండి.
ఇప్పుడు బీఆర్ఎస్ క్యాండిడేట్ని ఆల్రెడీ ప్రకటించినారు kcr గారు, మాగంటి సునీత గారని. మాగంటి సునీత గారికి ఎన్ని ఓట్లు పడే అవకాశం ఉందంటారు?
మనం ఓట్లు అనేది మనకు అర్థం అవ్వదు. కాకపోతే కొంతవరకు సానుభూతి ఉంటుంది వాళ్ళది, అని చనిపోయారు కాబట్టి అది అంతే.
మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి సానుభూతి ఓట్లు మొత్తం పడతాయంటారు.
కొంచెం.
అప్పుడు ఇద్దరు ఎలక్షన్ అయినా sir, Jubilee Hills by elections कौन जीते सर, कांग्रेस, बीआरएस और बीजेपी?
By election है अभी तो देखो, बैकबोन तो अभी फिर लोग कांग्रेस का अच्छा है। मैं ऐसा पार्टी बोल के नहीं बोल रहा हूँ, बीआरएस भी अच्छा पार्टी है, अच्छा रूल करा। maganti gopinath जी अच्छी रूल करे थे। अभी उनके वाइफ को दे रहे, अब उनको तजुर्बा होना टाइम लगेगा, देखेंगे फिर भी। लेकिन जुबली का सीट तो अच्छा सीट है। कहीं बोले तो ये seat centre of the city है, बहुत इसका इम्पोर्टेंस बहुत है सिटी का, ये सीट का। तो टफ है इलेक्शन, तो टफ है। अभी नॉमिनेशंस भी अभी हो रहा ना, अभी तो नॉमिनेशन फिलिंग हो रहा। अभी कोई अच्छा आदमी आएगा उसको देंगे।
और उस दिन maganti gopinath ex MLA 3 times इधर एमएलए का जीते हैं ना सर, कैसा है सर उसका वर्क और इधर डेवलपमेंट जुबली हिल्स?
अब तक तो अच्छा, उन्होंने 3 बार जीते, 3 बार भी अच्छा करे।
इधर अभी जुबली हिल्स में बाई इलेक्शन आ रहे हैं सर, कौन जीते सर, कांग्रेस और बीआरएस और बीजेपी?
इसमें देखिए अभी कैसा चल रहा बोले तो जो काम करेगा, जो मेन मुद्दा जो है कब्रिस्तान का है हम लोग का, जुबली हिल्स के कब्रिस्तान का जो मेन मुद्दा है वो जो है ना, कब्रिस्तान पूरा फुल्ली पूरा पूरा फुल हो गया, सो है, थोड़ी भी जगह बची हुई वहाँ पर नहीं है। तो जो मसला अपने को हल करेंगे अपन सब मुसलमान मिलके उसके साथ, क्योंकि मुसलमानों की मेजॉरिटी 1.20 लैक्स है, तो आराम से जो भी पूरे मिलके अगर साथ दिए तो वो पार्टी कैसा भी जीतने वाली है। तो जो आप वो पार्टी जो भी पार्टी ऐसा करेंगी, हम आपको अब वादे नहीं होना, अब तक बहुत सारे वादे करे, 15 साल से 20 साल से वादे कर लेते आ रहे, हम जीते तो करेंगे, हम जीते तो करेंगे, हम जीते तो करेंगे। वादे नहीं, पहले खबरस्तान दो उसके बाद वोट लो, बस ऐसे ही है। और इसी तरह से हमारे सलमान भाई, तो ऐसे ही हमारे सलमान भाई भी आ रहे, बहुत सारी क्या बोलते अभी नु कैंडिडेट भी सेलेक्ट नहीं हुए, कुछ भी नहीं हुए। अभी से राशन 6 स्कीम्स कुछ निकाले उन्होंने राशन की किट्स के लिए, विंडोज़ के लिए, पेंशन वेंशन। तो अभी इलेक्शन से पहले ही स्टार्ट कर दिए पूरा प्रोसेस। राशन मेरे 300-400 किट्स भी बांट रहे, डेली 50-100 ऐसा किट्स बांट रहे। तो उन्होंने जो है ना ग्राउंड वर्क कर रहे, बाकी सारे हिला हिला क्या कर रहे, उन लोगों की पार्टी में लड़ रहे, हिला क्या कर रहे। अभी किसका भी कंफर्म नहीं हुआ कौन है बोल के ऐसा। कांग्रेस में बोलते तो नवीन अन्ना का चांस आ रहा, पहले अजहरुद्दीन साहब थे, क्या नाम है CN Reddy साहब, हिला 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 टिकट के लिए थोड़ा मसला हो जा रहा उन लोगों के लिए। तो इसमें जो है ना सलमान भाई ग्राउंड वर्क करके पहुंच जा रहे, आगे पहुंच जा रहे पब्लिक के, यानी कि मैं बोलता हूँ गरीब एक 60-70% लोग बहुत खुश है सलमान भाई से। सलमान भाई आना, सलमान भाई करना, वो लोग एक क्या समझ रहे कि इन्हों आ गया तो हमारा मसला सब हल हो जाएगा। तो बस हम जो भी हमारे को कब्रिस्तान दिलाएगा हम उसके साथ ठहरेंगे बस।